హలో ఎవ్రీవన్, ఈరోజు వచ్చేసి నా జ్యువెలరీ కలెక్షన్ చూపిస్తాను, చూసేయండి. నా 7 వారాల నగలు. 7 వారాల నగలు అంటే గోల్డ్ అనుకున్నారు, కాదండి, రోల్డ్ గోల్డ్. ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి నెక్లెస్ హారం అండి. ఇది మా పిల్లలకు తీసుకున్నాను, 2 సెట్లు తీసుకున్నాను. ఇది ఒకటి, ఇక్కడ ఒకటి ఉంది, ఇలా ఉందండి. ఇది అప్పట్లో మీషోలో 400 చిల్లర పడిందండి ఇది. ఇప్పుడైతే ఆల్మోస్ట్ తగ్గినాయి రేట్లు అయితే. ఇలా ఉంది ఇది డిజైను. ఇది వచ్చేసి ఒక హారం అండి. ఇది అమెజాన్లో తీసుకున్నాను. అప్పట్లో అయితే 500 చిల్లర పడింది, ఇప్పట్లో అయితే 300కే వస్తుంది. ఇదైతే గోల్డ్లో ఈ డిజైన్ చేయించుకోవడం నా డ్రీమ్ అండి. ఇది అయితే నాకు చాలా బాగా నచ్చింది. అమ్మవారు వచ్చారు బాగా. ఈ డిజైన్ అయితే ఇలా ఉంది. తీసి చూపించాకంటే ఇక్కడే బాగుందని అట్టే తీసి చూపించకుండా ఇట్నే చూపిస్తున్నానండి, చూడండి. ఇదైతే ఎప్పుడన్నా కానీ గోల్డ్ చేపించుకుంటాను. ఈ మోడల్ అయితే ఇలా ఉంది ఈ మోడలు. ఇది వచ్చేసి ఇది ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను నేను, ఒక 4 ఇయర్స్ బ్యాకేలండి ఇవన్నీ తీసుకుంది. అప్పుడొకటి అప్పుడొకటి. ఇది వచ్చేసి అప్పట్లోనే 800 పడిందండి. ఇప్పట్లయితే 200, 299 అలా వస్తుంది. ఇది వచ్చేసి మీషోలో. ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది. చాలామంది అడిగారు నన్ను ఇది గోల్డా అని. ఇది 179 అంతే, 200 లోగానే ఉందండి ఇదైతే. ఇదైతే చాలా బాగుంటుంది. తీస్తే కనిపించలేదు, అందుకే ఇట్లే పెట్టి చూపిస్తున్నాను మీకైతే, బ్లరర్ వస్తుంది అందుకు. ఇది వచ్చేసి ఇది జీవి మాల తీసుకున్నాను. ఇది 900 పడిందండి నాకు. చాలా ఎక్కువ కాస్ట్ అనిపించింది నాకైతే. నా డాలర్ అయితే చాలా బాగుంది, గోల్డ్ లుక్ అయితే ఉంది, ఇలా ఉంది, చాలా బాగుంటుంది. సేమ్ గోల్డే అనుకుంటారు, అంత బాగుంది ఇదైతే. ఇది వచ్చేసి మీషోలో తీసుకున్నాను హారము. ఇది కూడా గోల్డ్ లుక్కే ఉందండి. ఇది వచ్చేసి 600 చిల్లర, మ్యాక్సిమం గుర్తులేదు నాకైతే, 600 చిల్లర పడింది ఇది. ఇది కూడా గోల్డ్ లుక్కే ఉంది, బాగుంది, చాలా బాగుంది ఈ హారం అయితే. ఇది వచ్చేసి ఇది ఒక హారం అండి. ఇది 170 అంతే. అమ్మవారు చూడండి ఎంత బాగా వచ్చారో, చాలా బాగుంది ఇది. ఇది 5 ఇయర్స్ కలెక్షన్ అండి నాకు ఈ కలెక్షన్ అయితే. ఇది వచ్చేసి ఇంకొక లాంగ్ హారము, ఇలా ఉంది ఇది, ఇలా పూసలు వచ్చాయి. ఇది 300 చిల్లర పడింది మీషోలో. ఎవరికైనా ఏదైనా నచ్చితే అది చెప్పండి, నేను డిస్క్రిప్షన్లో అది కోడ్ పెట్టడానికి ట్రై చేస్తాను. ఈ మీషోలో అయితే ఈ ఇయర్ రింగ్స్ ఇలా వచ్చాయి, దీనికి మ్యాచింగ్. ఇవి కూడా అంతే, ఇవి బాగా నచ్చాయి మా పిల్లలకి ఇద్దరికి 2 సెట్లు తీసుకున్నాను. ఇవి 299, 370 అలా పడినాయి మీషోలో, ఫ్లిప్కార్ట్లో పడినాయి ఇవి. ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను నేను ఈ ఇయర్ రింగ్స్ అయితే. ఇలా ఉన్నాయి ఇవి.
ఈ బుట్టాలు ఈ మీషోలో తీసుకున్నాను. ఇవి అంతే 200 లోగానే ఉన్నాయి. ఇవి చాలా బాగున్నాయి. ఇవి అమ్మవారు వచ్చారు, మువ్వలు వచ్చాయి, బాగుంది చూడండి ఇవి. ఈ వంకీలు వచ్చేసి నంద్యాలలోనే తీసుకున్నాను. ఇవి కూడా అంతే మీషోలో తీసుకున్నాను. ఈ సెట్టు ఇక్కడ ఫస్ట్ చూపించిన సెట్టు మా పిల్లలకి సెరొకటి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్. ఇవి ఇయర్ రింగ్స్ అయితే ఇంత పెద్దవి ఎవరు పెట్టుకుంటారులేండి, ఊరికే అలా చూపిస్తున్నాను. ఇవి వేసుకుంటే బాగుంటాయి. ఇక్కడ లెహంగాల మీదకి అయితే చాలా బాగుంటాయి ఇవి, లాంగ్ ఫ్రాక్ల మీదకి. ఈ వడ్డానాలు ఈ బయటే తీసుకున్నాను. ఒక్కొక్కటి 500 అట్లా పడింది నాకు. ఈ వంకీలు ఈ వడ్డానాలు బయటే తీసుకున్నాను. అమ్మవారు వచ్చారు బాగా. ఈ గాజులు కూడా మీషోలో తీసుకున్నాను. ఇవి నాలుగు గాజులు వచ్చాయి. కరెక్ట్ గుర్తులేదు రేట్ అయితే. ఇవి అంతే 200 లోగానే ఇవి మీషోలోనే తీసుకున్నాను. ఈ గాజులు కూడా అంతే డైలీ వేర్కి తీసుకున్నాను. ఇవి చాలామంది అడిగారు గోల్డ్ అని. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి 200 లోగానే అనుకుంటాను, పర్ఫెక్ట్గా అయితే గుర్తులేదు నాకు. ఇవైతే చాలా బాగున్నాయి. ఇంకా వచ్చేసి ఇక్కడ ఈ చైన్లో వచ్చేసి మీషోలో తీసుకున్నా, ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. మా ఆయనకు అని తీసుకుంటే అసలు వేసుకోనని పక్కన పడేశాడు, పిచ్చి వాళ్ళు వేసుకొని నన్ను పిచ్చని చేయకని. ఇది తిరునాళ్ళ తీసుకున్నాను మా ఊర్లో. ఇది కూడా అంతే మీషోలో తీసుకున్నాను. ఇది ఇంకొక టైప్ ఉంది మువ్వల్ది. ఇది సింగిల్ వచ్చింది కదా, మువ్వల్ది ఉంది. అది ఎక్కడ ఉందో మరి కనిపించలేదు. ఇది నల్లపూసల చైను. ఇది 175 అట్లా పడింది. చాలా బాగుంటుంది ఇది శారీస్ మీదకి వేసుకుంటే నిండుగా ఉంటుంది. సేమ్ గోల్డ్ లుక్ అయితే ఉంది. ఇదైతే బాల్స్ చైన్. ఇది తీసుకున్నాను కానీ వేసుకోలేదు, ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. అంతా 300 400 చిల్లర అలా పడింది నాకైతే. వేసుకోలేదు ఒకసారి కూడా, అలానే ఉంది. ఇది వచ్చేసి తిరునాళ్ళలో తీసుకున్నాను, 100 రూపీస్. వేసుకుంటే బాగానే ఉంటుంది ఇది. ఇది ఈ చైన్లో వచ్చేసి ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. మూడు వస్తాయి అన్నమాట, కాంబో 3 వస్తాయి. ఇంకా 2 ఎక్కడున్నాయో. ఇవి డైలీ వేర్ కని తీసుకున్నాను మా పిల్లలకి. ఇది ఒక చోకరు. ఇది అంతే 150లోగానే ఉంది మీషోలో అయితే. ఈ గాజులు ఎప్పుడో తీసుకున్నాను, 5 years back, అలానే ఉన్నాయి ఇవి. గుర్తులేదు ఇవి రేట్ ఎంతనో. ఇది నెక్లెస్ అండి. ఇది అమెజాన్లో తీసుకున్నాను. అప్పట్లో నాకు 500 చిల్లర పడింది. ఇప్పుడైతే 199కే వస్తున్నాయి ఇవి. 5 years back తీసుకున్నాను నేను ఇది. ఇది 100 రూపీస్. ఇది మీషోలో డైలీ వేర్కి అయితే చాలా బాగుంటుంది. ఇది కూడా అంతే, ఇది 170 అలా పడింది మీషోలో. ఇది 100 రూపీస్. ఇదైతే డైలీ వేర్కి చాలా బాగుంటుంది.
ఇది పాపడి బిళ్ళ మా పాప తీసుకుంది ఎప్పుడో 5 years back, కానీ వేసుకోలేదు, అలానే ఉంది. ఇవి ఒక టైప్ ఆఫ్ ఇవి ఇయర్ రింగ్స్ అండి. ఇవి ఇయర్ రింగ్స్ ఇలా ఉన్నాయి. ఇవి అంటే 200 లోగానే పడ్డాయి, 200 లోగానే పడినాయి. చాలా బాగున్నాయి. ఇవి జీవిమాల తీసుకున్నాను, జీవిమాల 100 రూపీస్. ఇది ఒక చైను, ఎంతనో ఇది మరి గుర్తులేదు. ఇది కూడా అంతే 299 ఎంతనో పడింది ఇది. ఇది స్పెషల్ వచ్చేసి ఈ నెక్లెస్, ఇది ఏమంటారు, పంచలోహ స్టోన్ నెక్లెస్ అండి ఇది. ఇది వచ్చేసి 669 రూపాయలు పడింది నాకైతే. నా పంచలోహ స్టోన్ నెక్లెస్ చాలా బాగుంటుంది. ఇదైతే సేమ్ గోల్డ్ లుక్ అయితే ఉంది, ఫినిషింగ్ చాలా బాగుంది. ఇది నెక్లెస్ ఇలా ఉంది. నాకు అన్నిట్లో ఇది అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడన్నా వేసుకుంటాను నేను పండగలప్పుడు. నాకైతే గోల్డ్ ఉందండి, ఒక పెళ్ళికి వేసుకుపోయే గోల్డ్ అయితే ఉంది, కానీ ఇంట్లో ఉండదు అది, బ్యాంకులో లాకర్లో అయితే ఉంటుంది. ఇవి వచ్చేసి పూసలు అండి. ఇవి డైలీ వేర్కి శారీస్ మీదకి బాగుంటాయని తీసుకున్నాను, కానీ ఒకసారి కూడా వేసుకోలేదు. నేను వేసుకుంటే నాకైతే అంత పెద్దగా లుక్ రాలేదు. ఇవి 6 కలిపి అంతే 100, 120 అలా పడినాయి. ఇవి బాగుంటుంది, వేసుకుంటే చాలా బాగుంటుంది. నాకైతే సెట్ అవ్వలేదండి. ఇంకా ఇవి వచ్చేసి ఇవి యాగంటిలో తీసుకున్నాను. ఇవి అయితే యాగంటిలో తీసుకున్నానండి. మా పిల్లలకి ఇద్దరికి 50 రూపీస్, ఒక్కొక్కటి 50 రూపీస్ తీసుకున్నారు. అంత పడవేమో అనిపించింది నాకైతే. ఇద్దరికి, మా పిల్లలు ఇద్దరికి తీసుకున్నాను 50 రూపీస్. ఇది 50, ఇది 50. ఇది వచ్చేసి ఒక డైమండ్ నెక్లెస్. ఇది మీషోలో తీసుకున్నాను. ఇదే బాగా వేసుకుంటారు మా పిల్లలు. కొంచెం కలర్ కూడా చేంజ్ అయింది, రేట్ అయితే గుర్తులేదండి. ఇదైతే బాగుంటుంది. ఈ దీనిలో కల్లా ఒక తులం బంగారు వచ్చేదేమో నాకు. కానీ అన్ని పిల్లలు ఇప్పుడు ఆడపిల్లలు ఉన్నప్పుడు ఇవెల్లా తీసుకోవాలి కదండి పండగలప్పుడు కానీ బాగా అందంగా రెడీ చేయాలంటే ఈ మాత్రం జ్యువెలరీ కావాల్సిందే. ఎన్ని రోల్డ్ గోల్డ్ ఉన్నా గోల్డ్ గోల్డే అండి. ఎప్పటికైనా కూడా గోల్డ్ ఉంటేనే వాల్యూ ఇస్తారు. ఎంత దగ్గర వాళ్ళు కూడా గోల్డ్ ఉంటేనే వాల్యూ ఇస్తారండి. గోల్డ్ ఉంటేనే మాట్లాడతారు. ఎవరు ఎక్కువ గోల్డ్ వేసుకుంటే వాళ్ళ దగ్గరనే కూర్చుంటారు బాగా. ఇదైతే నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను బాగా. నా దగ్గర కూడా ఉంది గోల్డ్ అయితే. ఒక పెళ్ళికి వేసుకుపోయే గోల్డ్ అయితే బాగానే ఉంది, చేపించుకున్నాను నేను. అదైతే ఇంట్లో పెట్టాను నేను, బ్యాంక్ లాకర్లో అయితే పెడతానండి.
గోల్డ్ గోల్డే నా దృష్టిలో అయితే. ఏమంటే పిల్లలకి ఎప్పుడన్నా పండగలప్పుడు అట్లా బాగా రెడీ చేయాలంటే ఇవి అయితే యూజ్ అవుతాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి ఖచ్చితంగా, లైక్ ఇవ్వండి ఒకటి. Thank you.